హాయ్, హలో, నమస్తే, welcome to E ninety six exclusive. నేను మీ అలంకృత. సో రాత్రి నుంచి ఒక న్యూస్ అయితే వైరల్ అవుతుందండి. సీరియల్ నటి అని చెప్పొచ్చు, బుల్లితెర నటి అని చెప్పొచ్చు, rithu chowdary గారు ఏడు వందల కోట్ల స్కామ్ లో ఇరుక్కుందని చెప్పేసి. ఇది ఎంతవరకు అవాస్తవము లేదంటే నిజమో లేకపోతే అబద్ధం అనేది మనకి ఇంకా క్లారిటీ రాలేదు. ఎందుకంటే ఒక విషయం కాదు, ఇందులో రెండు షాకింగ్ విషయాలు ఉన్నాయి. ఎందుకంటే ఒకటి, ఆమెకు ఆల్రెడీ పెళ్ళైందని వాళ్ళ హస్బెండ్ శ్రీకాంత్, అదొక న్యూస్ ఒకటి వైరల్ అయితే, ఇంకొకటి ఈమె ఎందుకు ఏడు వందల కోట్ల స్కామ్ లో ఇరికింది అనేది ఇంకొకటి. సో ఈ రెండు విషయాల గురించి మనం ఈ టాపిక్ అయితే మనం మాట్లాడుకుందాం. బేసిక్ గా దానికంటే ముందు నేను నా పర్సనల్ గా చెప్పాలనుకుంది ఏంటంటే, ఆవిడ పెళ్ళైందని కూడా అసలు ఎవ్వరికి అంటే ఎవ్వరికి కూడా తెలీదు. ఎందుకంటే బయట ఎక్కడ కూడా అనౌన్స్మెంట్ చేయడం కానీ లేదంటే అంగరంగ వైభవంగా కానీ పెళ్లి చేసుకోవడం అయితే ఎక్కడా చూడలేదు. బట్ కొన్ని రోజుల క్రితం I think పోయిన సంవత్సరం అనుకుంటా, ఆ ఎవరైతే శ్రీకాంత్ ఉన్నారో ఆయనతో కొన్ని ఆ అంటే తిరుమలకి వెళ్ళడం కానీ, లేదంటే టెంపుల్స్ కి వెళ్ళడం కానీ, లేదంటే హ్యాండ్ మీద హ్యాండ్ పెట్టడము, లేదంటే ఇన్స్టాగ్రామ్ లో స్టోరీలు పెట్టడము అయితే జరిగింది. అప్పట్లో rithu chowdaryకి పెళ్ళి అయిపోయింది, ఆ తర్వాత జబర్దస్త్ మానేసిందని కూడా చాలా న్యూస్ అయితే వైరల్ అయిపోయింది. బట్ అప్పుడు కన్ఫర్మ్ చేసుకున్నా కానీ మళ్ళీ దాని తర్వాత కట్ చేస్తే ఎటువంటి ఫొటోస్ కానీ లేదంటే ఎటువంటి రీల్స్ కానీ మళ్ళీ తన యూట్యూబ్ ఛానల్లో కానీ ఎక్కడా కూడా టీవీ షోస్ లో కానీ తన హస్బెండ్ అయితే పరిచయం చేయలేదు. కాబట్టి అసలు తనకి పెళ్ళైందన్న విషయం అసలు ఎవరికి తెలీదు. అండ్ ఇంకొకటి, ఏడు వందల స్కా ఏడు వందల కోట్ల స్కామ్ విషయానికి వస్తే అసలు ఏం జరిగింది అనేది ముందు టాపిక్ లోకి వెళ్దాం. సో ఈవిడ జబర్దస్త్ సీరియల్స్ షోస్ ద్వారా సో మంచి పేరైతే సంపాదించుకుంది, చాలా హార్డ్ వర్క్ చేస్తది. సో తనకి ఇన్స్టాగ్రామ్ లో చూసుకుంటే one point two million followers కూడా ఉన్నారు. ఎట్టకేలకు తన హాట్నెస్ తో ఆ రీల్స్ చేసి లేదంటే ఆ ఎక్స్పోజింగ్ చేసి చాలా మంచి ఫాలోవర్స్ అయితే తెచ్చుకున్నది. సో మరి చూద్దాం ఎందుకు ఇలా జరిగింది అనేది. నాకు తెలిసి ఒక దాంట్లో కూడా ఏదో షోలో, ఈటీవీ షోలో అనుకుంటా, డబ్బులకే వాల్యూ ఉంది మనుషులకు వాల్యూ లేదన్నట్టు. ఒకవేళ డబ్బు కోసం ఏమైనా నన్ను పెళ్లి చేసుకుందా అనే విషయం కూడా తెలీదు. రీసెంట్ గా ఈమె కొన్ని మూవీస్ కూడా డ్రింకర్ సాయిలో యాక్ట్ చేసింది, దాని తర్వాత కొన్ని వెబ్ సిరీస్లు కూడా చేసింది. బట్ ఒకేసారి ఏడు వందల స్కామ్ కి పెట్టడానికి అంత అవసరం ఏంటి? ఆంధ్రప్రదేశ్ ఇబ్రహీంపట్నంకి చెందిన ఏడు వందల కోట్ల విలువైన ఆస్తులకు సంబంధించి స్కామ్ లో rithu chowdary పేరు కూడా బయటకు వచ్చింది. ఒక దొంగల ముఠ ఆస్తిని కొట్లేసినట్లు తెలుస్తుంది. ఇందులో పలువురు పెద్ద తలకాయలు కూడా ఉన్నట్లు సమాచారం. ఆస్తులు కొట్టేయడం మీన్స్ అంటే దొంగల ముఠ అంటే అదే మన గోల్డ్ ఎత్తుకెళ్ళిపోవడానికి రిజిస్ట్రేషన్లే చేపించుకున్నారంట డైరెక్ట్. ఇందులో ఎవరైతే శ్రీకాంత్ అనే పర్సన్ ఉన్నారో ఆయనకి rithu chowdary రెండో వైఫ్ అంట. మనకి లాస్ట్ ప్రభుత్వం ఏపీలో చూసుకున్నట్లయితే వైఎస్ఆర్సీపీ పార్టీ ఉంది. సో జగన్ కి ఈయన సోదరుడు అంట. ఈ శ్రీకాంత్ అనే పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆయన ఆయనకు సోదరుడు అనమాట. ఓకే, మాజీ సీఎం వైఎస్ జగన్ సోదరుడు వైఎస్ సునీల్ జగన్ పిఏ నాగేశ్వర్ రెడ్డి పేర్లు కూడా బయటకు వచ్చాయి. ఇందులో నటి rithu chowdary, Chimakurthi Srikanth. ఈ చీమకుర్తి శ్రీకాంత్ ఎవరైతే ఉన్నారో ఆయన rithu chowdary వాళ్ళ హస్బెండ్ అనమాట. rithu chowdary ఆయనకి రెండో భార్య కూడా అనే విషయం మనకైతే తెలుస్తుంది. ఇదే విషయం ఎవరు సబ్ రిజిస్ట్రార్ ఎవరైతే ఉన్నారో ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సీఎం చంద్రబాబు నాయుడు గారికి అయితే లేఖ రాయడం అయితే జరిగింది. సో ఆ లేఖ ద్వారానే ఏంటి విషయం, ఏం జరిగింది అనేది తెలుస్తుంది. కిడ్నాప్ చేసి గోవాలో బంధించి బలవంతంగా ఏడు వందల కోట్ల ఆస్తులను రిజిస్టర్ చేయించుకుంటున్నట్టు sub registrar Dharma Singh A P ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఫిర్యాదు చేశారు. సో ఈ విషయంపై అప్పుడు జరిగిన, అంటే అప్పట్లో చాలా స్కామ్లే జరిగాయండి. అంటే ఏ ఆస్తుల విషయం కావచ్చు, భూ కబ్జాలే కావచ్చు, ఏ ఉంటే అవి. సో బెదిరించి కిడ్నాప్ చేసి దగ్గర దగ్గర ఏడు వందల కోట్లకు పైగా మకా వేసినట్టు తెలుస్తుంది. అయితే రీసెంట్ గా ఈ rithu chowdary వాళ్ళ హస్బెండ్ శ్రీకాంత్ ఎవరైతే ఉన్నారో ఆయన ఒక వీడియో బయట కూడా రిలీజ్ చేశారు. నాకు గనక ఏడు వందల కోట్లు ఉన్నట్లయితే, లేదంటే మేము స్కామ్ చేసినట్టు నాకు ప్రూవ్ చేస్తే నాకు ఎవరైతే ప్రూవ్ చేస్తారో వాళ్ళకి ఆ ఏడు వందల కోట్లు రాసిస్తానని చెప్పింది. బట్ కొన్నిట్లలో ఏంటంటే ఆల్రెడీ రీతు rithu chowdary గారి పేరు మీద రిజిస్ట్రేషన్ చేసినట్లు, నా భార్య అయినందువలన నా వంశపార్యపరంగా వస్తున్న ఆస్తిని నేను rithu chowdary గారికి రాయడం అనేది జరిగింది, ఇవన్నీ ఫేక్. ఈ ధర్మసింగ్ ఎవరైతే ఉన్నారో ఆయననే శ్రీకాంత్ గారికి నలభై లక్షలు అప్పు ఉన్నారని అయితే వీడియోలో అయితే తెలియజేయడం జరుగుతుంది. మరి ఈమె ఎప్పుడు పెళ్లి చేసుకుంది? ఈ డబ్బుల కోసం పెళ్లి చేసుకుందా, లేదంటే ఇవన్నీ స్కామ్లు చేస్తున్నారని జోడీ అయి చేసుకున్నారా, లేకపోతే జగన్ గారి అండదండలు చూసుకొని చేస్తున్నారా, లేదంటే వైఎస్ఆర్సీపీ భారతి గారు అండదండలు చూసుకొని చేస్తున్నారా, లేదంటే కిడ్నాప్లు చేశారా లేదా? ఎందుకంటే ఆల్రెడీ ఆయన ఒక బయట రివీల్ చేశారు శ్రీకాంత్, మా దగ్గర అయితే లేవు, మీరు ప్రూవ్ చేస్తే మీకే రాసిస్తాం అన్నారు. కాబట్టి అసలు ఇది అబద్ధమా నిజమా, లేకపోతే ఇంకా వేరే స్కామ్ ఏదైనా జరిగిందా, దీని మీద ఏపీ ప్రభుత్వం ఎలా రియాక్ట్ అవుతుంది? అసలు ఈమె ఇంత కష్టపడి ఇంత పాపులర్ అయ్యి ఇలాంటి స్కామ్లలో ఇరుక్కుంటే తనని ఏమేమవుతుందో కూడా ఆలోచించాలి. ఇప్పటి వరకు అయితే rithu chowdary అసలు ఈ మ్యాటర్ గురించి ఎక్కడ సోషల్ మీడియాలే కానీ లేదంటే ఆ వీడియో బయట పెట్టడం కానీ ఎక్కడైతే జరగలేదు. సో మరి చూద్దాం ఏం జరుగుతుందో.